హాయ్ అండి, welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు క్యాటరింగ్ స్టైల్లో gongura meal maker curry చూపిస్తానండి. Plain rice, plain biryani, chapati, పుల్కా రోటీలోకి చాలా సూపర్గా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీగా. చాలామంది నాన్ వెజ్ ఎక్కువగా తింటారు కదా, వాళ్ళు మటన్ గోంగూర, చికెన్ గోంగూర కర్రీ ఎక్కువగా చేసుకుంటారు కదా నాన్ వెజ్ వాళ్ళు. మరి నాన్ వెజ్ తినక వెజ్ తినే వాళ్ళ కోసం ఇలా గోంగూర మిల్ మేకర్ కర్రీని ట్రై చేయండి. నాన్ వెజ్కి ధీటుగా ఈ కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. దీంట్లో ప్రోటీన్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి కర్రీ అయితే చాలా సూపర్గా ఉంటుంది. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నేనైతే ఒక మిల్ మేకర్ ప్యాకెట్ని తీసుకున్నాను. అందులో హాట్ వాటర్ పోసి ఒక 5 నిమిషాల వరకు పక్కన పెట్టేసుకోవాలి. మిల్ మేకర్ చిన్నవి పెద్దవి దొరుకుతాయండి, నేనైతే చిన్నవి తీసుకున్నాను. ఇక్కడ ఒక్క గోంగూర కట్టను తీసుకొని ముందుగానే ఆకుని కట్ చేసి ఫ్రెష్గా కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి నాన్ స్టిక్ కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత 2-3 కట్ చేసిన పచ్చిమిర్చి, ఇలా గోంగూర ఆకుని వేసేసుకొని బాగా మిక్స్ అయ్యేంత వరకు, దగ్గర పడేంత వరకు మనం మంచిగా కలుపుకోవాలి. మనం ఆకుని ఆయిల్లో వేసిన 2 మినిట్స్కే ఆకైతే తొందర ఆయిల్లో మెత్తబడిపోతుంది. ఈ విధంగా మనకు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం మిక్సీలో వేసి చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు మరొకసారి స్టవ్ ఆన్ చేసి నాన్ స్టిక్ కడాయిలో ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు వేసి ఒకసారి ఆయిల్లో చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చిటపటలాడిన తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్స్ కూడా వేసేసుకొని ఆయిల్లో కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు మనం ఆయిల్లో ఆనియన్స్ అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, కలర్ మొత్తం చేంజ్ అయింది కదా. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది కూడా పచ్చి వాసన పోయేంత వరకు మనం మంచిగా కలుపుకోవాలి. ఇలా మనం కలుపుకున్న తర్వాత ఇప్పుడు 2 పెద్దగా కట్ చేసిన టమాటా ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. ఈ టమాటాలని కూడా అందులో ఆయిల్లో బాగా మిక్స్ అయ్యేంత వరకు మనం మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 5 నిమిషాల వరకు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సీలో మనం వేసుకున్నాం కదా, చల్లన్న తర్వాత ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా పేస్ట్ లాగా మనం మంచిగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మనం మూత తీసి చూస్తే టమాటాలు కూడా ఆయిల్లో మంచిగా మగ్గిపోయాయి కదా. మనం పట్టుకున్న గోంగూర పేస్ట్ని అయితే ఇందులో వేసేయాలి. ఈ పేస్ట్ మొత్తం టమాటాకి పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 1 స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్టు, మీరు కారానికి స్పైసీకి తగ్గట్టు చిల్లీ పౌడర్ అయితే వేసుకోవాలి. 1 స్పూన్ జీరా పౌడర్, 1 స్పూన్ ధనియా పౌడర్. ఈ మసాలా అంతా గ్రేవీకి పట్టే విధంగా ఒకసారి స్పూన్ తోటి బాగా మిక్స్ అయ్యేంత వరకు అయితే మనం మంచిగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత మనం మిక్సీ పట్టాం కదా, అందులో కొంచెం వాటర్ పోసేసి ఆ వాటర్ని అయితే ఇప్పుడు ఇందులో పోసేయాలి ఒక హాఫ్ గ్లాస్ వరకు. మరీ కర్రీ లూజుగా కాకుండా మరీ చిక్కగా కాకుండా మనం చూసుకోవాలి. ఆ వాటర్ని ఇందులో పోసేసి బాగా మిక్స్ అయ్యేంత వరకు మనం కలుపుకోవాలి. గ్రేవీ అనేది మంచిగా ఆయిల్ పైకి తేలేంత వరకు, ప్యాన్ నుండి సపరేట్ అయ్యేంత వరకు మనం మంచిగా కలుపుకొని మూత పెట్టేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ మిల్ మేకర్ని హాట్ వాటర్లోకి తీసేసి టైట్గా పిండేసి ఇప్పుడు మరొకసారి ఇంకో ప్యాన్ పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ మిల్ మేకర్ని అందులో వేసేసుకొని మనం గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు మిల్ మేకర్ని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో మొత్తం కలర్ చేంజ్ అయ్యి దగ్గరకు వచ్చేంత వరకు ఈ విధంగా మిల్ మేకర్ని ఫ్రై చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు మనం మూత తీసి చూస్తే గ్రేవీ అనేది మంచిగా కలుపుకున్నాం కదా, ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది కదా. మనం ఫ్రై చేసుకున్న మిల్ మేకర్ని కూడా ఇందులో వేసేసి ఇప్పుడు ఈ గ్రేవీ అంతా మిల్ మేకర్కి పట్టే విధంగా మనం మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకు మరీ చిక్కగా అనిపిస్తే ఇక్కడ కొంచెం వాటర్ పోసేసుకొని ఇక్కడ సాల్టు, చిల్లీ పౌడర్ మొత్తం టేస్ట్ చూసుకొని ఒక 10 నిమిషాల వరకు మనం మూత పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకు ఎంతో టేస్టీగా మిల్ మేకర్ కర్రీ అయితే రెడీ. పైనుండి కొత్తిమీర చల్లేసి ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి వేడివేడి అన్నంలోకి, పుల్కా, చపాతీ, రోటీలోకి తింటే చాలా బాగుంటుంది. ఎంతో టేస్టీగా gongura meal maker curry అయితే రెడీ. నాన్ వెజ్ తినక వెజ్ తినే వాళ్ళకైతే ఈ కర్రీ అనేది the best recipe అని చెప్పొచ్చు. చాలా బాగుంటుంది, చాలా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.